పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపును సొంతం చేసుకోవటం సులువైన విషయం కాదు. అయితే ప్రస్తుతం prabhas, allu arjunలకు మాత్రమే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు ఉందనే సంగతి తెలిసిందే. అయితే prabhas, allu arjun తర్వాత ఆ స్థాయి ఎవరిది అనే చర్చ జరుగుతోంది. గేమ్ చేంజర్ మూవీ హిట్ అయి ఉంటే ఈ ప్రశ్నకు సులువుగా సమాధానమైతే దొరికేదని చెప్పొచ్చు. అయితే గేమ్ చేంజర్ ఫ్లాప్ కావటంతో ఈ ప్రశ్నకు జవాబు దొరకటం లేదు. ప్రస్తుతానికి prabhas, బన్నీ తర్వాత స్థానం jr ntr దని చెప్పొచ్చు. పవన్, చరణ్, మహేష్ తర్వాత స్థానాల్లో ఉన్నారు. అయితే తర్వాత సినిమాల ఫలితాలను బట్టి ఈ జాబితా మారే అవకాశం అయితే ఉందనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. prabhas, బన్నీలకు మాత్రం బాక్స్ ఆఫీస్ వద్ద తిరుగులేదని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా వినిపిస్తూ ఉండటం గమనార్హం. prabhas ప్రస్తుతం రాజాసాబ్ సినిమాతో బిజీగా ఉండగా allu arjun మాత్రం త్రివిక్రమ్ సినిమాతో బిజీగా ఉన్నారు. ఈ ప్రాజెక్ట్స్ రిలీజ్ కోసం ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. రాజాసాబ్ మూవీ ఈ ఏడాదే థియేటర్లలో విడుదల కానుండగా ఈ సినిమా కోసం prabhas ఫ్యాన్స్ ఒకంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. prabhas క్రేజ్ సైతం మామూలుగా లేదనే సంగతి తెలిసిందే. prabhas తర్వాత ప్రాజెక్టులపై కూడా అంచనాలు అంతకంతకు పెరుగుతున్నాయి. సీనియర్ హీరోలలో చిరంజీవి, బాలయ్య టాప్లో ఉన్నారు. ఈ ఇద్దరు హీరోలు బాక్సాఫీస్ వద్ద సక్సెస్ సాధిస్తున్నారు. వెంకటేష్, నాగార్జున భవిష్యత్తు సినిమాల ఫలితాలను బట్టి ఈ హీరోల రేంజ్ డిసైడ్ అయ్యే అవకాశాలైతే ఉంటాయి. prabhas ఇతర భాషల్లో సైతం సత్తా చాటితే ఫ్యాన్స్ సంతోషానికి అవధులుండవు.